కర్నూలు జిల్లా కోసిగిలో దొంగలు బీభత్సం సృష్టించారు. కోసిగిలోని 8వ వార్డులో నివాసముంటున్న కరెంటు ఉద్యోగి శ్రీనివాసులు ఇంట్లో మంగళవారం దొంగతనం జరిగింది. శ్రీనివాసులు లక్ష్మీ దంపతులు కౌతాలం మండల పరిధిలోని రౌడూరు గ్రామంలో జట్టప్ప తాత మఠానికి మొక్కులు తీర్చుకునేందుకు వెళ్లారు. బుధవారం ఉదయం వారి ఇంటి ముందు ఉన్న తాగునీటి కుళాయికి వచ్చిన కాలనీ వాసులు శ్రీనివాస్ ఇంట్లో దొంగతనం జరిగినట్లు గుర్తించారు. దీంతో శ్రీనివాసులు వచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బీరువాలో తమ కొత్త ఇంటి నిర్మాణం కోసం తెచ్చిన 3.50 లక్షల నగదు, 13 తులాల బంగారం, 46 తులాల వెండి దొంగలు అపహరించుకుపోయినట్లు బాధితులు తెలిపారు. SI Rajareddy Kurnool clues team ఆధ్వర్యంలో దొంగల వేలిముద్రలు సేకరించారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ తెలిపారు.
రోడూరు పోయింటిమి సార్, దేవునికనే పోయింటిమి. ఇల్లు కట్టించుకున్న వాళ్ళని పెట్టుకోయింటిమి డబ్బులన్నీ. రాత్రి నైట్ ఇట్లా జరిగింది. మామూలు ఏం లక్ష్మీ సార్ నా పేరు.
పేరు వెంకటేష్, నేను కోసిగిలోనే ఉన్నాను. మేము 3 లక్షలు లోన్ తీసుకున్నాము. అమాస్కి అమాస్ నాడప్పుడు రౌడూరు పోతూనే ఉంటాము. పోయినా కానీ ఎప్పుడు జరుపుకోకుండా ఈరోజు జరిగింది. 3 లక్షల డబ్బులు సొమ్ము అంతా పోయింది.